సొసైటీ రికవరీ పాత పద్ధతిలోనే చేయాలి.
చేయాలి, చేయాలి.
సొసైటీ రికవరీ పాత పద్ధతిలోనే చేయాలి.
చేయాలి, చేయాలి.
సొసైటీ రికవరీ పాత పద్ధతిలోనే చేయాలి.
చేయాలి, చేయాలి.
నశించాలి యాజమాన్యం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
నశించాలి యాజమాన్యం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
మిత్రులారా, ఈరోజు యాజమాన్యం వాళ్ళ సొంత నిర్ణయం తీసుకొని థ్రిఫ్ట్ సొసైటీలు ఏదైతే లోన్ రికవరీలు కానీ, మెంబర్షిప్ రికవరీ కానీ, టీడీవీటీలు అన్నీ ఆఫ్ చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఆ నిర్ణయం మేరకు మనం యూనియన్గా అలాగే థ్రిఫ్ట్ సొసైటీ పాలకపక్షంగా ఈరోజు వచ్చి ఏదైతే పే సెక్షన్ హెచ్ఓడి గారిని కలవటం జరిగింది. అలాగే ఆయన కూడా పాజిటివ్గానే స్పందిస్తూ నేను కూడా నా ప్రయత్నం చేస్తాను, మీరు కూడా ఇది నా నిర్ణయం కాదు, పైన మేనేజ్మెంట్ నిర్ణయం, దాన్ని నేనేం చేయలేనని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మన యూనియన్ అధ్యక్షులు వైటి దాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మిత్రులారా, ఈరోజు థ్రిఫ్ట్ సొసైటీ కటింగ్ ఆపేయాలని మేనేజ్మెంట్ అనేది నిర్ణయం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఆపేయడం జరిగింది. ఎందుకంటే గతంలో కటింగ్ ఏదైతే చేశారో దాదాపు 80 కోట్ల రూపాయలు థ్రిఫ్ట్ సొసైటీకి చెల్లించాలి. ఎందుకంటే ఎంప్లాయీ దగ్గర కటింగ్ చేసిన అమౌంట్ మళ్ళీ సొసైటీకి చెల్లించకుండా 80 కోట్ల వరకు పెండింగ్ పెట్టిన యాజమాన్యం ఈరోజు ఏదైతే కంట్రిబ్యూషన్ 90 ల్యాక్స్ ఉందో 90 ల్యాక్స్ కటింగ్ అనేది ఆపింది. దీని తాలూకా ఇంపాక్ట్ ఏంటి? ఎందుకంటే రాబోయే కాలంలో సొసైటీ మూతపడుతుంది. ఆలోచించాలి ఎంప్లాయీస్. ఇది ఏదో కేవలం మేనేజ్మెంట్కు లేకుంటే అందరి ఎంప్లాయీస్ సంబంధించిన అంశము. ఈరోజు థ్రిఫ్ట్ సొసైటీ కటింగ్ కోసము పిఎఫ్ ఆపేశారు, సెటిల్మెంట్, పిఎఫ్ లోన్లు ఆపేశారు, ఇంకోటి అన్నీ కూడా దీంతో ముడిపడి ఉన్నాయి. పే స్లిప్లు రన్ చేయట్లేదు. అంటే మేనేజ్మెంట్ కావాలని చేస్తుంది. దీన్ని మనం ప్రాపర్గా ఎక్స్పోజ్ చేయాలి. ఎందుకంటే ఒక పక్క శాలరీస్ 35%, 50% ఇస్తున్నారు, పూర్తి శాలరీ ఇవ్వట్లేదు. మనం ఎన్నుకున్నటువంటి పార్లమెంట్ సభ్యుడు అలాగే పల్లా శ్రీనివాస ఎమ్మెల్యే కూడా మనం ప్రెజర్ చేయాలి. ఎందుకంటే మా జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇది జీవన్మరణ సమస్య. ఇలా 2 నెలలు కొనసాగితే ఆకలి చావులు సంభవించే అవకాశం ఉంది. visakha ఉక్కు కార్మికులు visakha ఉక్కు ఆంధ్రులకు పోరాడి సాధించుకొని ఈరోజు 5,000 కోట్లు పెట్టుబడి పెడితే ఇప్పటికే 60,000 కోట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెల్లించిందండి visakha ఉక్కు కార్మికులు. 3 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు దీన్ని పెంచారు. అంటే అలాంటి visakha ఉక్కు కంపెనీలో ఈరోజు visakha ఉక్కు కార్మికుల పరిస్థితి ఏంటంటే గత నెల 50% చెల్లించారు, మొన్న నెల 35% చెల్లించారు. అంటే ఈ విధంగా ఎందుకు చెల్లించట్లేదు? డబ్బులు లేకంటే డబ్బులు ఉన్నాయండి బ్యాంకులో.
అంటే కావాలని యాజమాన్యం చేస్తుంది, ఏమనంటే మా చేతుల్లో లేదని చెప్తుంది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో లేనటువంటి మెజార్టీ ఈ visakha ఉక్కు కార్మికులు గాజువాక కాన్స్టిట్యూన్సీలో 95,000 మెజార్టీతో గెలిపించారు. దేనికోసం గెలిపించారు? మా జీవితాలను బాగు చేయండి, visakha ఉక్కు కర్మాగారాన్ని కాపాడండి, మాకు సకాలంలో జీతాలు చెల్లించండి అని ఆ విధంగా 95,000 మెజార్టీతో ఈరోజు ఎమ్మెల్యే ఎన్నుకున్నాం. ఎంపీ గారు ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకోవాలి. రాబోయే కాలంలో visakha ఉక్కు కర్మాగారంలో ఆకలి చావులు సంభవిస్తే దానికి బాధ్యత ఎవరు? అంటే ఈ పార్లమెంట్ సభ్యునికి లేదా బాధ్యత, ఎమ్మెల్యేకి లేదా, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రికి లేదా, డిప్యూటీ సీఎంకి లేదా? కాబట్టి దయచేసి మా జీవితాలతో ఆడుకోవద్దు అని రిక్వెస్ట్ చేస్తున్నామండి. కాబట్టి రాబోయే కాలంలో visakha ఉక్కు కార్మికులు ఆలోచించాలి. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో కార్మికులు మనోభావాలు ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా మనము అవసరమైతే వాళ్ళకి అప్పీల్ చేసేట్టు మన యాక్టివిటీ కొనసాగించాలి. ఎందుకంటే ఇది థ్రిఫ్ట్ సొసైటీ సమస్య కాదు, అందరి కార్మికులకు సంబంధించింది. అంత పెండింగ్ పెట్టే కార్యక్రమం చేశారు. కాబట్టి రాబోయే కాలంలో థ్రిఫ్ట్ సొసైటీ రాజ్యాంగంలో కల్పించడం కాన్స్టిట్యూషన్ రైట్, ఇది సొసైటీ. కాబట్టి రాజ్యాంగాన్ని అమలు చేయట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే కాలంలో యూనియన్ రైవాలిటీ మనకు అక్కర్లేదు, ఏ యూనియన్ తిట్టాల్సిన అవసరం లేదు. కార్మికులందరూ వన్ వాయిసే. మనం ఎన్నుకున్న గవర్నమెంట్, మనం ఎన్నుకున్న ముఖ్యమంత్రి, మనం ఎన్నుకున్న డిప్యూటీ సీఎం, మనం ఎన్నుకున్న ఎమ్మెల్యే, మనం ఎన్నుకున్న ఎంపీ. కాబట్టి మమ్మల్ని కాపాడండి, మీరు కాపాడుతామని హామీ ఇచ్చారు. అందుకే మీకు 100కి 100% రిజల్ట్ అనేది రాష్ట్రంలో వచ్చింది. ఆ హక్కు, ఆ రైట్ మీకుంది, ఆ యాక్సెస్ మీకుంది.
ప్రజాస్వామ్య హక్కుల మీద దాడి జరుగుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జరుగుతున్నది ప్రజాస్వామ్య హక్కుల మీద జరుగుతున్న దాడి. ఏదైతే ఈరోజు ఇందాక దాసు గారు అంటున్నారు 50% 30% జీతాలు కదా, అది net part, only net recoveries అన్నది 45% నెట్ శాలరీ అయితే రికవరీస్ వేరియస్ రూపంలో income tax, superannuation benefit fund, provident fund, thrift loan recovery, ఎల్ఐసీలు వేరు వేరు పద్ధతుల్లో కంపెనీ ఉద్యోగి తాలూకా గ్రాస్ శాలరీ నుంచి రికవరీ చేసిన డబ్బులు 55% పైగా, కొద్ది మందికి అయితే 60% వరకు వీళ్ళు రిటైన్ చేసుకుని వీటిని పక్కదో పట్టిస్తున్నారు. ఒక ఫైనాన్షియల్ ఫ్రాడ్ అన్నది ఇక్కడ జరుగుతుంది. ఉన్నత స్థాయి యాజమాన్యం ఆ రకమైన తప్పుడు పద్ధతుల్లో ఉద్యోగులకు చెందాల్సిన డబ్బుల్ని, ఉద్యోగుల జీతాల్లో నుంచి రికవరీ చేసిన డబ్బుల్ని పక్కదో పట్టిస్తున్నారు. ఇది ఫైనాన్షియల్ క్రైమ్, క్రిమినల్ చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది వీటి మీద. అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యంగా ఏదైతే రాజ్యాంగబద్ధంగా మనకు సంక్రమించిన హక్కులు ఉన్నాయో సొసైటీలు అన్నది అందులో పార్టు, దాంట్లో భాగంగా ఏర్పడింది. గత 38 ఏళ్ళుగా ఈ రికవరీస్ అన్నది అందులో భాగంగా చేస్తున్నారు. ఈ రోజు నేను రికవరీ చేయనన్నా, పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ప్రకారం ఇవ్వాల్సిన చెల్లించాల్సిన జీతాలు సకాలంలో చెల్లించకపోయినా ఇది పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన, చట్టాల ఉల్లంఘన, దీనికి మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది యాజమాన్యం. కాబట్టి తక్షణం మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, యాజమాన్యం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యోగుల ప్రయోజనాల మీద దాడి చేస్తే మటుకు ఉద్యోగులందరూ ముక్త కంఠంతో దీన్ని తిప్పికొట్టాల్సిన పరిస్థితి ఉంది. ఆ రకంగా ఈ పిలుపిచ్చిన వెంటనే స్పందించిన ఉద్యోగులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మన మీద జరిగే దాడిని, మన న్యాయమైన హక్కులు, ప్రజాతంత్ర హక్కులు, మనం ఏం రాజ్యాలు రాసిచ్చేమంటలేదు, ఆస్తులు రాసిచ్చేమంటలేదు, మనం చేసిన పనికి మనకు రావాల్సిన వేతనాలు ఖచ్చితంగా చెల్లించి తీరాలి. చెల్లించకపోతే ఈ రకంగా సొసైటీల మీద కనుక దాడి చేస్తే దీని మీద అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్వామి.
Don't forget to like, subscribe and share the videos.